madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. మద్యపానం మానవులకు ఆనందాన్నిచ్చి బాగా కిక్కించే అమృతం. సాధారణంగా మద్యపానానికి దాసులు కాని మానవులు లేరు అంటే అతిశయోక్తి కాదు. తమ బడ్జెట్లో దాదాపు 25% అంటే నాలుగో వంతు ఆదాయాన్ని మద్యం పైననే ఖర్చు చేస్తున్నారని ఇటీవల కొన్ని సర్వేలు కూడా తేల్చి చెప్పాయి. అలాంటి మద్యపానం గురించి మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మంది మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఈ మద్యం అనేది ప్రభుత్వాలకి ముఖ్యమైన ఆదాయ వనరుగా, ప్రభుత్వాలకు కూడా అత్యధిక రెవెన్యూ మద్యం ద్వారానే సమకూరుతుంది అంటే ఇందులో అతిశయోక్తి లేదు. అందుకే ఏ ప్రభుత్వాలు కూడా మద్యపాన నిషేధం చేయడానికి సాహసించడం లేదు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కేవలం మద్యం ద్వారా వచ్చే రెవెన్యూ ద్వారానే ప్రభుత్వాలు కూడా నడుస్తున్నాయి. మరి ఇలాంటి మద్యం ఇచ్చే కిక్కు ఈ మధ్యన ప్రభుత్వంలో ఉన్న బడా బడా పెద్దలకి, బడా బడా రాజకీయ నాయకులకు కూడా ఈ కిక్కు బాగా తలకెక్కుతోంది. ఈ బడా బడా రాజకీయ నాయకులకు మద్యమే ఒక ప్రధాన ఆదాయ వనరుగా, వేల కోట్ల రూపాయలు సంపాదించే ఆదాయ వనరుగా ఈ మద్యం అనేది వారి ముఖ్య ఆదాయ వనరుగా మారుతోంది. అందుకే ఇప్పుడు మద్యం మాఫియా బాగా వేళ్ళూనుకుంటోంది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ మద్యం మాఫియా చెప్పు చేతల్లోనే నడుస్తున్నాయి అంటే అందులో ఆశ్చర్యపడవలసిన అవసరం కూడా లేదు. ఈ మధ్యనే మనకి ఢిల్లీ మద్యం స్కామ్ సంచలనం కూడా సృష్టించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారు, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు కూడా ఈ మద్యం కేసులో, ఈ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యి అరెస్ట్ అయ్యి ఈ మధ్యనే బెయిల్ మీద కూడా బయటకు వచ్చారు. ఇంకా అనేక రాష్ట్రాల్లో కూడా ఈ లిక్కర్ మాఫియా, ఈ లిక్కర్ స్కామ్లు జరుగుతూనే ఉన్నాయి. దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడుకు, కేరళకు కూడా ఈ లిక్కర్ స్కాము పాకిపోయింది. ఇక అన్నిటికంటే పెద్ద లిక్కర్ స్కాము లిక్కర్ కుంభకోణము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జరిగింది. ఇక్కడ జరిగిన కుంభకోణము మరీ విచిత్రం. ప్రపంచంలో ఎక్కడా లేని విచిత్ర కుంభకోణము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జరిగింది. మనకు వస్తు విక్రయంలో supply chain management, షార్ట్లో SCM అంటారు. ఈ supply chain management అనేది ఉంది. అంటే ఒక వస్తువు ఫ్యాక్టరీలలో అనగా మ్యానుఫ్యాక్చరర్ స్థాయిలో ఉత్పత్తి జరిగి వినియోగదారునికి చేరేంత వరకు కూడా ఈ వస్తు విక్రయము, ఈ సప్లై చైన్ మేనేజ్మెంట్లో అనేక మధ్యవర్తులు ఉంటారు. అంటే మ్యానుఫ్యాక్చరర్ తర్వాత డిస్ట్రిబ్యూటరు, ఆ తర్వాత హోల్సేలరు, ఆ తరువాత రీటైలరు, చివరగా ఆ వస్తువు వినియోగదారునికి చేరుతుంది. ఈ సప్లై చైన్ మేనేజ్మెంట్లో ఉన్న ఈ మధ్యవర్తులు వారి వారి పరిధిలో కొంత పర్సంటేజ్ను కొంత లాభంగా తీసుకుంటారు. చివరికి వీరందరి లాభంలో ఉన్న పర్సంటేజ్ వినియోగదారుడే భరించాల్సి వస్తుంది. ఇది supply chain management. ఇది మామూలుగా జరిగే వ్యాపార వ్యవహారము. కానీ మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యము వ్యాపారము మాత్రము చాలా విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ అన్ని స్థాయిల్లో ఉన్న మధ్యవర్తులు ఒకరే. కానీ గత ప్రభుత్వ హయాములో జరిగిన మద్యము వ్యాపారము మాత్రము మరీ విచిత్రంగా జరిగింది. ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చరరు, డిస్ట్రిబ్యూటరు, రీటైలరు అంతా ఒక్కరే. ఒక్కడి చేతుల మీదుగానే మొత్తం సప్లై చైన్లో ఉన్న ఈ మొత్తం వ్యాపారము నడిచింది. ఆ ఒక్కరే ప్రభుత్వ పెద్దలు. ఈ మొత్తం వ్యాపారం అంతా ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లోనే జరుగుతుంది. రీటైలర్ అయిన మద్యము దుకాణాలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నాయి, ప్రభుత్వం చేత నడపబడుతున్నాయి. వీళ్ళు ఇండెంట్ పెడతారు. ఎవరికి? బ్రెవరేజెస్ కార్పొరేషన్కి. ఇది ప్రభుత్వ సంస్థే. ఈ బ్రెవరేజెస్ మద్యం కంపెనీలకి మాకు ఫలానా బ్రాండ్ కావాలి అని మద్యం కంపెనీలకు ఆర్డర్ ఇస్తారు. ఈ ఆర్డర్ ఇచ్చే మద్యం కంపెనీలు ప్రభుత్వ పెద్దలవే.
అంటే ఆ మద్యము కంపెనీలు ఏ బ్రాండ్లైతే తయారు చేసి సప్లై చేస్తాయో అవే మద్యం దుకాణాలకు చేరుతుంది. ఆ బ్రాండ్లు మాత్రమే వినియోగదారులు కొనుక్కొని తాగుతున్నారు. అంటే ఇక్కడ తయారీదారు వాళ్ళే, డిస్ట్రిబ్యూటర్ వాళ్ళ చేతుల్లోనే ఉంది, రీటైల్ దుకాణాలు కూడా వాళ్ళ అధీనంలోనే ఉన్నాయి. అంటే ఈ రీటైలరు, హోల్సేలరు, డిస్ట్రిబ్యూటరు, ఈ మధ్యవర్తులకు వచ్చే మొత్తము లాభమంతా కూడా ఒక్కరి జేబుల్లోకే పోతుంది. ఇది గత ప్రభుత్వంలో జరిగిన మద్యం వ్యాపారం, సప్లై చైన్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఈ మద్యం వ్యాపారము. మామూలుగా ఎక్కడైనా మ్యానుఫ్యాక్చరర్ వేరుగా ఉంటాడు, డిస్ట్రిబ్యూటర్ హోల్సేలర్ వేరుగా ఉంటాడు, రీటైలర్ వేరుగా ఉంటాడు. కానీ వీళ్ళందరూ కూడా ఒకే ఒక వ్యవస్థగా ఉండి వాళ్ళకి కావలసిన మద్యము మాత్రమే, వాళ్ళకి లాభాలు తెచ్చిపెట్టే మద్యము మాత్రమే ప్రభుత్వ మద్యము దుకాణాల ద్వారా వినియోగదారునికి చేరింది. అది మనకి గత ప్రభుత్వంలో జరిగిన మద్యము వ్యాపారంలో ఉన్న విచిత్రమైన కుంభకోణము. ఇక రెండవది మద్యం కుంభకోణంలోని కమిషన్ల వ్యవహారము. ఇది ప్రస్తుతానికి సిట్టు ఆ వ్యవహారంలో పరిశోధనను చేస్తోంది. ప్రభుత్వ పెద్దల ఆధీనంలో ఉన్న మద్యం తయారీదారుల నుంచి వాళ్ళు తయారు చేసే బ్రాండ్ మాత్రమే మద్యం దుకాణాలకు వస్తుంది. ఇక వినియోగదారులకు వేరే బ్రాండ్ కావాలి అంటే వేరే మద్యం తయారీదారులకు ఇండెంట్ పెట్టాలి, ఆర్డర్ పెట్టాలి. మీకు ఈ మద్యం తయారీదారుల నుంచి వాళ్ళు తయారు చేసే క్వాలిటీ బ్రాండ్ మద్యము కొనుగోలు చేయాలి అంటే వినియోగదారులకి, కస్టమర్కి వేరే తమకు నచ్చిన బ్రాండ్ కావాలి, క్వాలిటీ బ్రాండ్ కావాలి అంటే ఇతర మద్యం తయారీదారులకి ఆర్డర్ పెట్టాలి. కాబట్టి ఇక్కడ మీ బ్రాండ్ మేము కొనుగోలు చేయాలి అంటే మాకు కమిషన్లు ఇంత పర్సంటేజ్ ఇవ్వాలి అని ఇతర మద్యం తయారీదారుల నుంచి, ఇతర మద్యం కంపెనీ తయారీదారుల నుంచి కమిషన్ల రూపంలో వసూలు చేస్తున్నారు. ఆ కమిషన్ల కేసే ఇప్పుడు ప్రస్తుతము సిట్ యొక్క విచారణలో జరుగుతోంది. కొంత పురోగతి కూడా లభిస్తోంది. ఇది మన రాష్ట్రంలో జరిగిన మద్యం స్కాము అతి భారీ కుంభకోణము అని చెప్పవచ్చు.
ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.